అవతారం నీది, పదవతారం నాది. ఎన్ని తెలిసినా నువ్వు మొగుడు, నేను ఆడదాన్ని. అరే మరి నారు పోసే వల్ల నీరు వస్తావు, నీరు పోసే వల్ల నారు వస్తావు. బండ కింద ఉండే కప్పకు ఆధారం పెట్టి అరిదాతవయ్యా. ఎవరి కన్నీరుగా వచ్చి చూడవయ్యా, పండుకున్న కాడ పరటకుంగు నానిందంటే అరిచేతుల పురాణం పరిచుడు భగవంతుడు. ఎడమ కన్ను కాటిక పెట్టి కుడి కన్నుకు బసరు పెట్టి అష్టడు లోకాలు వార చూసే వరకు ఆర పన్నెండు ఆవిడ చిలకమోయిన నగరు చిలకమోడి నగరు వెరడవాడు చిలకమోయిన వార చిలకమోయిన వారది భార్య అమ్మవారు సీతాలదేవి. మరి కూలిపోయిన గుడిని కుదిరిచ్చి కట్టిన గంధనగులు కచ్చులు కడిగి రంగులు మేకాబులు వేసి వాళ్ళు పుణ్య పుయ్యబట్టిందే పార్వతమ్మ. వాళ్ళకు ఇంటి కావాలన్నా, బంగారం కావాలన్నా, ధనం కావాలన్నా, దైవం కావాలన్నా మరి నిన్ను పోయి అడగస్తా, నువ్వు ఇంటికి వెళ్ళిపోవమ్మా.
పోయ్యా ఏమంటావయ్యా?
ఓ వాళ్ళకి ఏం కావాలో ఏ కట్టం వచ్చిందో అడిగేస్తా, నువ్వు ఇంటికి వెళ్ళిపోవే.
నీ కూడా అత్తపా రాదు.
ఏ నువ్వు వస్తే ఏంది ఆడదని సైత కుంటి సాయిత నీ చెట్టుకున్నది ఏందయో
ఏంది పోయ్యా ఆడోళ్ళ నాకు నాకు కోపం వచ్చింది. ఆడోళ్ళు అయితే కొన్ని అయితే అయితే చెప్పు.
ఎట్లంటే మరి నడతాను.
ఇగో ఇగో పార్వతవ్వా, నేను గంగదేవిని ఎందుకు అయితే చెప్పు అట్లా.
ఎందుకు అంటే ఆడి మా వెనకబడత్తే పిల్లికి రొయ్యల మొలతాడు కట్టట్టు.
అంటే ఎట్లా అన్నట్టు అది?
ఎందుకంటే మరి ఇదేంది అదేంది, ఈ గాజులు కొనియవా, ఈ చెవులకు ఇది కమ్మలు కొనియవా, ఈ చీరన్న కొనియవా, నీతో నీ
అబ్బో అయింది. అబ్బో ఈ పటేలు చీరలు తెత్తారు అనుకోరు బాగానే. అవ్వ చెప్పుకుంటే చెప్పదు, చెప్పుకోపోతే మానం పోతుంది. మమ్మల్ని ఇద్దరు చేసుకొని పన్నెండేళ్ళు అవుతుందవ్వా, ఒక్కనాడు ఓ చీర తెలియదు అగిడిదలే. ఏందయ్యా నేను చేసుకొని ఇన్ని రోజులు అవుతుంది, ఒక్కనాడు నాకు లేకుండా నాకు లేకపోతే అక్క లేకుండా నాకు లేకపోతుంది, ఒక్కనాడు ఓ చీర లేకపోతే జాగ్రత్త లేకపోతే అని అన్న. అలాగే నేను నువ్వు ఎందుకు బాధపడుతున్నావే? ಎಲ್ಲಾడితే ఉగాది పండుగ కొత్త సారి రోజు నీకు మోపడి చీర తెత్తా మీ ఇద్దరు కన్నాడు. ఇక మేము అనుకున్నాం నిజమే కాదు నా భర్త మోపడి చీర తెస్తా అని సంబరంగా రాత్రి బుక్కాడు కూడినా కూడా లీటర్ పాలు అమ్మి సపడగా అన్నాం. అవిగా ఎందుకురా పాడకా
ఓమా ఇక నీ పొక్కేలు వెళ్తున్నది లీటర్ పాలు ఆయన ఎట్లుంటది?
ఎన్ని తిన్నా అన్నం వేస్తుందా? ఇక మీ లీటర్ పాలు ఆయన మబ్బుకొచ్చినట్టు మీ మన్నం మీ మన్న చూసినావు ఆత్మరాత్రి వంటి తెల్లారు మోపడి చీర పట్టుకుని వచ్చాడు. మీ మన దగ్గరికి వచ్చి చిట్టి లేవే అన్నాడు. ఏందే షింటు అని మీ అన్నం మూట వేసుకొచ్చి ముందు అంతే. అవలాల నిజంగా కొత్త చీర వేసిన సంబురంగా ముఖం కడుక్కో ముందుగా ముట్టి చూసిన, అయ్యో కొత్త చీర వేసిన మేము అనుకున్నా కొత్త ఎక్కడి రాత్రి పన్నెండు గంటల దొంగతనంగా గా బాత్రూమ్ కూడా ఇడిచిన చీరలు ఉంటాయి.
అయ్యో
గా ఇడిచిన నీ అలా పండువాలుగా
అరే
ఓమా నువ్వేంటి బాధపడతావు?
ఎందుకురా
అలా మంచి మంచిగా నువ్వు కట్టుకో, మంచిగా లేదు మీ అవ్వకి.
ఎవరకు మా అవ్వకి కానీ మీ అత్తలకి తీయరా
మీ అవ్వకు మీ అవ్వ నైట్ చేస్తాను ఇప్పుడు.
మా అవ్వ సంగతి నీకెందుకు పాడతావు
మీ అవ్వకు నెలకు నాలుగు తెస్తాను నైట్.
నువ్వా? అబ్బో ఈ బట్ట వీడాట మా అవ్వకి నైట్ డ్రెస్ తెస్తాడట. మన సక్క షెడ్డే కత్తుడు ఎదురు కొడతావు ఎందుకు నీకు పాడతావు?
ఏ ఇలా మా అయ్య చేసుకుని వచ్చిన
పార్వతమ్మ ఇంటికి బొమ్మన్నాడు భగవంతుడు. చూసినవా భగవంతుడు ఎక్కడ వస్తా ఉన్నాడు? మరి మరి వాళ్ళకి ఏం కట్ట వచ్చిందో అడిగేస్తాను అనుకోని కొండనొక్క తనదన్నడా, కొండనొక్క తనదన్నినాడా, మడబొరా తన ఉంచినాడా. భగవంతుడు బయలుదేరినాడా, ఎక్కడా వస్తున్నాడా? భగవంతుడు బయలుదేరినాడా.
ముసలి ముసలి
పించింది కొడకొచ్చింది కొబ్బరి మక్కలు సదా గొడవలు ఆలుగడ్డలు ఉల్లిగడ్డలు గడప గుండలు గోధుమ ఉడక మక్కలు గడ్డపారలు ఎలిగడ్డలు మల్లె మొక్కలు సౌండ్ బాక్సులు గోధుమ రొట్టెలు.
కోట్ల పిత్తులు సరళ్ళ పిత్తులు ఆరళ్ళ పిత్తులు ఉల్లెల్ల పిత్తులు గౌలల్ల పిత్తులు గొల్లల్ల పిత్తులు కురువల్ల పిత్తులు ఒడ్డెల్ల పిత్తులు ఎరగడల్ల పిత్తులు మరిగల్ల పిత్తులు సకలల్ల పిత్తులు గొల్లల్ల పిత్తులు.
ఎవర ఓ అయ్యా, ఎవర పిత్తు వాళ్ళకే ఉన్నారా? అమ్మా రా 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 రా. భగవంతుడు చూసిన మేఘాలను వస్తాడు. చెట్టు మిగిలిన కాయాలే జల జల లింగాలు చంద్రకాయ వత్తల పూత కుడుకల పేరు ఎడమలు వేసిన ఎడిల కుడిన వేసిన బంగారు జ్వరాట కొనుక్కొని గంటలు తొంభై లక్షలు నాలుగు లేని గంటలు నన్నూరు లక్షలు గంటలు శంకులు ఎవరండ వేడి. అమ్మా గుడి ముందు భగవంతుడైనా భగవంతుడు వచ్చినాడా. గనగన గనగన గంట కొట్టుకుంటా ఆ గుడి ముందు ప్రత్యక్షమైన చేవసంగం అయ్యా.
అలలే రా రా రా
గనగన
అలనాడు ఎల్ల పెడతానా మూతి నీ తలపాడ ఎల్ల పెడతానా మూతి అయ్యో.
అమ్మా గనగన గంటలై.
గంట పడతా ఉన్నాడేమో.
గనగన గంటలు శంకులు పడుతుంది. ఈ పండుడు పాడు, ఈ పండుడు అయ్యో ఇక్కడ ఏం చేస్తాడా? ఈయన పండుడు పాడవాడా? వీడు ఎక్కడ పడితే గక్కనే మండడు. ఈయన గుడి తెలవది, గుండె తెలవది, ఇల్లు తెలవది, ఇరువాడ తెలవదట. అక్కలారా అట్లా కాకుండా వీనికి అత్త తెలవది, చేసుకున్న భార్య తెలవది. అక్కలారా అత్త తెలవది, భార్య అంటే అపార్థం చేసుకోకూరి. మొన్న దసరా పండుగ పక్క తాగిండు, తాగినోడు సప్పుడే అన్నా మంచిగుండు. వీడు అత్తగారి ఇంటికి పోతున్నాడు, వీనికి ఇద్దరు బామ్మారులు. అయ్యో మా బావ వచ్చండి ఇంత మర్యాద చేసిండు, అక్కడ ఇంత ఇక్కడ ఇంత వీనికి ఎక్కువైంది. ఎక్కువైనప్పుడు సప్పుడేగా అన్నా మంచిగుండు. అందరు రకం జమ్మి చెట్టు కాడిపోతుంటే వీళ్ళ అత్తగారు వెళ్ళి సర్పంచ్ డీజే పెట్టించిండు. జమ్మి చెట్టు కాడిపోతుంటే డీజే కాడ అందరు ఎగురుతుంటే వీడు తాగిన సమాచారం వీడే ఎగురుదాం అనుకున్నాడా. ఎగిరటోడు వీడు ఒట్టి ఎగిరినా మంచిగుడు. వీడు ఏం చేసిండు ఎరికైనా తాగిన తమాషలా వీని భార్య అనుకోని వీళ్ళ అత్తనే ఎత్తుకొని ఎగురుడు పెట్టిండే.
ఏం చేసి
వాళ్ళ అత్త గింజ అనిపించి చెప్పు తీసి పదిగాల పుచ్చుకున్నది.
ఇద్దరే రుజులే కట్టుకున్నారు. నేనే
అలా
ఏంటే ఏంటే బాబు బామా సీతాలదేవి ఓ బామా. ఏయ్ ఏయ్ ఏమనిపిస్తుంది?
ఏమన్నానయ్యా?
ఏయ్ మొన్నటి కంటే ఎక్కువ చంపుతా.
మొన్నటి ఇది వరకు వచ్చావా నువ్వా?
ఎర్ర గొట్టలా మొన్న పొరించుకుంటా. అదో
నన్ను తంతాడు ఆయన ఇల్లు కలబడతాడు. కొడతావా?
రెండు కాళ్ళతో ఉంది అంత లంజే, రెండు కాళ్ళతో కన్యాక వాడా ఏమో వాడైనా పడతాడు.
అయ్యా ఓ ఏమన్నానయ్యా?
ఏయ్ ఏందే పట్టుపట్టు అంటే పాపది పట్టినా వెనుకను ఎన్న అనుకున్నది, ముందడో కన్ను అనుకున్నది. గంటలు కొట్టలే గుంటలు కొట్టలే. ఏందే ఏయ్ గుట్టంత మొన్న గుళ్ళు ఉండాలి, బుడుబుడు గలాడదాన్ని పోతాడు.
ఎవరో మరి ఎవరు వచ్చినట్టు నేను వేసి చూసేస్తాను.
కూసో లే. ఏదో కోడి వదిలినట్టు పోతాను మెల్లగా, భయం ఉన్నదా?
ఇలా
లే. ఆడదాన్ని కొడితే భయమా తిడితే భయమా? కంటి చూపుతాను చంపాలి. ఏ
రాదన్నా ఈ కథ ఇంటికన్నా ఇక్కడ
ఇక్కడ కాదు, ముప్పై మూడు జిల్లాలో నా అంత టైగర్ లేడు.
ఆట
అంతేనా?
అట్ట నా గురించి మీకు ఏమెరక చూస్తే తెలుస్తుంది.
అయ్యో మరి మొన్న రాదన్న ఇంకా
ఏ ఆగు, ఆట ఆడితే అమ్మను. ఈ ఇల్లు నుంచి ఈ ఇల్లు దునకాలి దునుకోవాలి. కరెంట్ ఉండగానే ఈ కరెంట్ తీగల నుంచి నడిపిస్తా, నీటి అలల నుంచి నడిపిస్తా. ఏయ్ చూడు అమ్మ దొబ్బలు ఉంటాయి. తాళి కట్టినప్పుడు భయము, సచ్చి బొందుల పడదాకుండా నీకు నరాల వీక్నెస్ ఉన్నదే
ఎందుకు నీ నీ భయానికయ్యా, భయానికి వనకరా.
గడగడ బాగా. ఆహా గట్లనా వణుకుతాను.
వీక్నెస్ అనేది కొద్దిగా చూడాలి.
లే ఇగో పొలగాడు బాగానే ఆడిస్తాను రాదని అంటారు. ఒకసారి లేవే, కదరు చూస్తారట, కదరు చూస్తారట తాటికాయలు మొగోళ్ళు అక్కడ ఉన్న వాళ్ళంతా.
కలర్ చూడన్నా ఏమంటావు? ఓకే ఏంది?
ఒకసారి లే, ఒకసారి లేవే.
నా బలంగా లేదు.
గట్టగా పెద్దవా ఏదో నా భర్తగా అయి పట్టకుండా అని విలువ కాపాడినా. అడిదిరిమంటే అడిదిరినా, ఇడిదిరిమంటే ఇడిదిరినా, కూర్చోమంటే కూర్చున్నట్లు ఏమంటే లేచిన పెద్దవా. వీడు ఏమంటాడు, ఏ తీగ నడిపిస్తాడా అంటే కరెంట్ తీగల మీద నడిపించే మొగ నేను ఎవరి ఊళ్ళే.
కరెంటు కరెంటు తీగలు. పెళ్ళైన కొత్తలు అంటే కదా, అయ్యో నువ్వు చెప్పినట్టు ఇంటనయ్యో, నీ అడుగులు అడిగేస్తానయ్యో, నీ తప్పటి అడిగానే అంటే కాదే అప్పుడా.
ఏ అప్పుడా వీడు మా మేనబాబు మరదా.
ఏ అంటే మేనబొమ్మరిది అయితే అనొచ్చునా? మరి నన్ను ఎందుకు చేసుకున్నావు అప్పుడు?
అయితే పెద్ద అప్పుడు నీకు
చేతి లేదా మనిషికి వచ్చానని చెప్పుకున్న దానికి
నేను చేసుకోవాలి వస్తానంటే చేసుకునేదా
మా అవి ఇప్పుడే వస్తుంది నాకు చెప్తుంది.
మా ఆంటీయా? కానీ ఒక మాట పది మందిలో
పది మందిలో నన్ను చూస్తే గడగడగడ వనకాల గిట్ల
ఆంటీ ఆంటీ ఎట్లాంటి కొడుకున్నా నీ కొడుకు మా నువ్వయ్యా.
పది మంది లాగా ఇట్లా తెల్ల బట్టలు వేసుకొని నేను రాయికే మాటలు మాట్లాడుతాంట. అక్కడ అబ్బో నా భర్త ఉన్నాడు అని నువ్వు సంధిలోకెళ్ళి సంధిలోకెళ్ళి ఇంటికి పోయినాక ఇంట్లోకి వచ్చి నాకు గుస్సాడు పోతా నేను అద్దంటానని.
పది మందిలో విలువ పడాలి ఇలా వినా నా జిల్లు పేరు
అది నా జిల్ల పేరు చెప్పుతేనే తల్లు అనాలే.
నీ పిల్ల పేరు ఎప్పుడైనా కూర్చోడాలే.
సంసారం చల్లకుండా దీంతో నీ బాధ, వాళ్ళతోనే ఆ బాధ, వాడెవరో నేను చూసేస్తావు ఎడు ఉంటే కూసో.
నువ్వు పోతావా? అసలు
నారాయణ ఆరణ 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 ఆరణ. అరే నీ కమ్మిని కుత్తే పక్కింటి రాస్కేల్.
అయ్యా నిన్ను నిన్ను చేసుకురా వారికి చేసుకున్నా
ఇది ఇల్లు అనుకొని వచ్చినావురా, ఇది కళ్ళం అనుకొని వచ్చినావురా? అరే గనగనం గుణగుణం అంటారు నీ గుణంలా.
చెప్పు.
ఆ వాడన్న బాపతి నువ్వు ఎందుకు వచ్చినావురా?
నువ్వు ఎప్పుడంటావు రానా? ఎందుకు వచ్చినావే?
ఎందుకు వచ్చినావు బే?
నీకేం కావాలరా? ఎండు కానా తీసుకోపో, బంగారం కానా తీసుకోపో, నా పిల్లం కానా తీసుకోపో.
నీకేం కావాలరా? ఎండి కావాలనా? తీసుకోపో. బంగారం కావాలనా? తీసుకోపో. నా పిల్లం కావాలా? తీసుకోపో. ఎటా ఏ ఎటు పోతావు?
ఏ ఏ
ఏ ఎటు పోతావే?
నీ ఎటు పోతా అనుకుంటున్నావు? గట్టగా ఎటు కూడా కొడక నువ్వేమన్నా పొమ్మను ఇప్పుడు ఎటు పోతా అనుకుంటున్నావు? ఒక్క మాటకు రెండు అర్థాలు ఉంటాయి, అర్థం చేసుకోవాలి కానీ అపార్థం చేసుకోవద్దావా? ఎటో కాదు. ఇప్పుడు మొక్కజొన్నక పొట్టు తీయను, ఇప్పుడు పళ్ళ తినగా కూరగాయలు తెంపను, లేకపోతే వరి సీడు ఇట్లా
మన మొక్కజొన్న గుర్తిస్తాను వలిపోయింది కానీ వందిస్తావు కూడా.
అట్లా కాకుండా కానీ
మరి కొత్తదనాలు చూస్తాను, బాగా కొత్తదనం.
గడ్డి కట్టలు ఇట్లా మోతా అని అనుకున్నా. ఎండ పోతా నేను బాగా ఎండ పోదా అనిపిస్తుందా?
ఎండపోతావా నువ్వు?
ఎండ పోయి కూలను ఆలోచించి ఐదో పదో సంపాదిస్తాం అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
కానీ ఎండ కూడా ఎందుకు పోనరికేనా?
ఎందుకు?
My glamour is beautiful.
అరే
ఆ పాయింట్ ఎందుకు? My glamour is beautiful. ఎండకి is coming అయినాకో సనికిరణాలు తెచ్చి గ్లామర్ డ్యామేజ్.
అవునా? తెలుగు తొర్ర ఇంగ్లీష్ పర్ర చంపుతుంది.
తర్ర తర్ర నడవాలి.
ఏ రే నిన్ను కొట్టా, నిన్ను ఇట్టా, ఈ టాపుకి దీన్ని కట్టేస్తా, వెనక రెక్కలు ఇడిచి కట్టిన పిల్లలకు ఆ వారి నీ కింద ఒక ఉనక బత్త పెడతా, ఉరికాచి ఉరికాచి నీ అనకల గుద్దిననుకో ఆ ఉనకల విత్తాలే, ఆ ఉనక తాటికాల గల్లి గల్లి వాడవాడ చిత్తాలే, నేను తుసిపి తురకపల్లె పోవాలి, నా బంగారు పిత్తు బంగ్లపల్లె పోవాలి, నీ ఇరకబట్టే పిత్తు ఇరునారపురం పోవాలి.
వారి బిడ్డ పిత్తలతోటి నడుస్తుంది వారం అంతా.
ఏమనుకుంటాను?
వారి కొడుకా ఒక్క ముచ్చట
నేను ఏమరాది
ఏముచ్చడా?
నాయన, నీ పిల్లలు నాకెందుకు కొడుకా, నేను ఇదివరకే పెద్ద మనిషి నైనా కింది మీది ఊచిపోయినాయి,
ఏ బాబా తీరా ముసలా
కింది పళ్ళు మీది పళ్ళు ఊచిపోయినాయి. కవిరెళ్ళు అంటే కొవిరెళ్ళు అయిపోయింది, శుక్రవారం అంటే కుక్కురారం అయిపోయింది, వరి గొప్పులు అంటే వరి కుప్పలు అయితాయి.
కొబ్బరెల్లే అను, బుక్కురారమే అను, వరి కుప్పలైతుందా ఆ బాపతే అను.
కొడుక గద్ద పాకాలు
ఏ గద్దపాక ఆకునూరు ఉల్లిగడ్డ ముద్దగారి అవి నీ నోట అనద్దు, మహా డేంజర్ కేసులు అవి.
ఉచ్చులో పళ్ళ
అరే ఎందుకు నీ పిల్లని పేరు పిలుస్తావా?
ఏ ఎందుకు వచ్చినావే? నీతోనే అవుతారా? నా పిల్లని పేరు పెట్టి పిలుస్తావా?
నీ కళ్ళకి ఎంత కనబడతానా?
నీ కళ్ళకి ఎట్లా కనబడతా?
ఎడ్డోని అనుకున్నావురా, పిచ్చివాడు అనుకున్నావురా?
ఎడ్డని అనుకున్నావురా, పిచ్చని అనుకున్నావురా?
నేను రాజ్యానికి రాజుని, దేశానికి కడతాను, పెద్ద పిచ్చకుంట్లోని.
రాజ్యానికి రాజును, దేశానికి కడతాను, నేను పేద పిచ్చకు. నాకు వీని పాట మంచిదా అని అనుకున్నా. నీకేం కావాలా? పిచ్చకుండా చేసినావు
బిడ్డ, నేను కట్టింది కంటే బిడ్డ నువ్వు గుడికి పోని నీ భార్య గుళ్ళిస్తా
ఏమంటావు? నీ అక్క ముసలోడ దవడ కిందకి దెంగుదే.
ఏ కొడతాం రా.
కొడతాన్రా బిడ్డ.
ఏమంటున్నారా ముసలోడా?
అరే ఒక్క మాటకు రెండు అర్థాలు. నువ్వు గుడలకు పోతే నీ భార్య గుళ్ళే సంతానం ఇస్తా బిడ్డ.
ఓహో, సంతానం ఇచ్చే నేర్వాన్ని చెప్తావా?
ఆ
మనిషి ఇవి అరవై ఏళ్ళ పెద్ద మనిషి నేను రమ్మంటాడు, సంతానం ఇచ్చే నిర్మాణం చెప్తాడట.
ఓ
మీ ఇద్దరి మధ్యలో కుకింగ్ మీద బాధ ఉండాలి, దేశీ పేద బాధ ఉండాలి.
ఏ జేసీబీ.
చూడు దేవి రాఘవా, ఎవరైనా పర్వాలేదు అచ్చగాళ్ళు ముచ్చగాళ్ళు జోగి సన్నది ఎవరైనా పర్వాలేదు అనుకున్నది. అమలాలు ఇప్పటికప్పటికి అచ్చగాళ్ళు పుచ్చగాళ్ళు మన ఇంటి ముందు కత్తి పెట్టిపోయకుండా పెట్టేడు చూపెట్టాలి. దాన ధర్మం చేయకుండా ధర్మములు తీసి పక్క వారితే పుణ్యం అన్నారు. అనుకోని బాల సీతాలదేవి ముందుకు రావంట కాదేనా నాకు వెన్నీలా వలలో బూది కాయంగా, మాకు వెన్నీలా వలలో నాకు వెన్నీలా నాకు వెన్నీలా వలలో బూది కాయంగా, మాకు వెన్నీలా వలలో అరడే రజగరి బిడ్డ వలలో రమ్మదారి అరమంటే రానంది వలలో నీనే అరడే వెన్నీల గాయంగా వలలో మందిర మందిర నా బిడ్డ వలలో ముందు అని ఆనాడు సంబరంగా సంతోషంగా కుటుంబానికి ఎప్పుడు ఏరవచ్చిందో సంగమయ్యన కనడాల చూపింది. సంగమయ్య చూడవాలి ఏ విధంగా ఉన్నాడట. అరవై ఏళ్ళ పెద్దమని దేవదారంలో నానా సంగమయ్యను చూసే వరకు గాథలకి చూడవామా అయ్యా ఎవరాదిగా జిల్లుగా బిడ్డగా ఎవరాదిగా జిల్లుగా బిడ్డగా ఇవాడి రోజుల్లానావా
ఇవాడి రోజుల్లోనయవా
నాకు తండ్రులే ఉన్నాడు అకలారా,
తండ్రులు ఉన్నాడు
నాకు చూడ చూటాలు నాకు లేబాయనా,
చూడ చూడాడు నాకు రేపాయనా
నాకు
పారపరి అమ్ము నాకు రేపాయనా
గడ్డమ తిన్ననాడు అకలారా,
కట్టవలసిన నాడే అక్కలాలు
అయ్యో ననగన్నానా అవ్వాలే బాయనా, నాకు బాధ కలిగినాడు అకలారా,
బాగా నాడే అక్కలారా
నాకు బాబన్న లేకబాయే నానాయనా.
బాబల్ల లేకపాయే ఓ నాయనా.
ఆడి పిల్లలకి ఎట్ట ఉంటది అక్కలాల? అవగారిల్లంటే దేవుని గుడి తోటి సమానం అన్నారు. దేవుని గుడి తోటి సమానం అనగా ఆడి పిల్లల గడ్డం వచ్చినాడు ఏ భగవంతుడు ఆదికి రాడు. ఆడి పిల్లల గడ్డం వస్తే కన్నులు ఆదికి అత్తరు అక్కలాల. అయ్యా ఈ వాటి రోజుల్లా నానాయనా
ఏవాడి రోజుల్లో ఓ నాయనా
నాకు చూడ చూటాలు నాకు లేబాయినా,
చూడమంటాడు నాకు రేపాయనా
అయ్యా బాడబలగము లేదు అక్కలారా,
పారభయము లేదు అక్కలాలు
గడ్డమ తిన్ననాడు అవ్వలాలో
కట్టవలసిన అవరాలా.
నాకు అవ్వయ్య రాజులు లేకుండా తోడబుట్టిన అన్నదమ్ములు అక్క ఎల్లల్లో నాకు లేక బాయనయ్యా, నాకు అనాదమ్ముల బిడ్డ నాకు లేక బాయే, నాకు అక్కనే ఎల్లల్లా నాకు లేక బాయే. అయ్యా ఇవాటి రోజుల్లా ఆ పాడు వద్ద గుళ్ళే పాడు వద్ద గుడిలో పూజ చేసినందుకు నాన్న ఓ నాయనా సంగమయ్యా గుడి ముందు గది గంటలు ఓ శంకులు పడతాను.
ఇవాడి రోజుల్లో పాడు పడ్డాకుంది.
ఎవరెవరుంటే మరి నా గడ్డ ఎవరి తోడి చెప్పుకు నా బాధ నేను ఎవరి తోడి చెప్పుకుందునయ్యా. ఆడి పిల్లలకి ఎట్లా ఉంటది అక్కలారా? నా వేసి నాగురే నాకు అన్నదమ్ముల బలగం లేకుండా నాకు అక్క ఎల్లల్ల బలగం ఉండాలి, అక్క ఎల్లల్ల బలగం లేకుండా అన్నదమ్ముల బలగం ఉండాలి. ఆడి పిల్లలకి ఎట్లా ఉంటది? అవ్వయ్య రాజులు లేకుండా అన్నదమ్ముల బలగం ఉండాలని కోరుకుంటారట. ఎందుకు రకండి? అన్నదమ్ములు ఉంటే సీరలు పెడదని ఏ బిడ్డలు ఆశపడబోరు, అన్నదమ్ములుంటే సొమ్ములు ఏ బిడ్డని ఏ బిడ్డలు ఆశపడబోరాట. అన్నదమ్ముల బలగం ఉంటే ఏ పండుగ ఏ పబ్బానాడు వీళ్ళవగారింటికి రాకుండా ఏడాది ఒక్కనాడు రాకెట్ల పండుగ అయితే నా అన్న చేతుకు రాకెట్ కడదా, నా తమ్ముని చేతుకు రాకెట్ కడదా, ఏదో ఆట ఉంటే బిడ్డ చూసినవా రాకెట్ పట్టుకొని అన్న దగ్గర కాసి అన్నను కూర్చుంటా పీటేసి నొట్టికి బొట్టు పెట్టి చేతుకు రాకెట్ కడితే ఎలువాట ఉంటే సీరలు పెడతా ఏమి లేకపోతే అంగికాలు మొక్కి సాగదోలిన్నాడు. నాకు ఏం పెట్టాకున్నా అయ్యో ఏం పోయాకున్నా నాకు అనాలున్నాదారే నాకు అదున్నాదారే అయ్య పెట్టి పోయాకున్నా నాకు పేరున్నాదా అని అయ్యా పది మంది బిడ్డ ఆ గొప్ప చెప్పుకుంటాది.
ఏం పెట్టకున్నా ఏం పోయకున్నా అనాలున్నారు ఆసున్నారు పెట్టిపోయకున్నా పేరున్నారు పది మంది బిడ్డ గొప్ప చెప్పకుంటాది.
ఆడి విల్లాత్మ ఎట్లా ఉంటదంటే అవ్వయ్య రాజు ఉంటే ఆడవిల్ల సరాజు ఇంటికి వస్తారు. అదే అవ్వయ్య రాజుల ప్రాణం పోతే అన్నదమ్ములు మంచోళ్ళు అయితే ఆడవిల్ల ఇంటికి వస్తారు. అదే అన్నదమ్ములు మంచోళ్ళయి గా వదినల్లో మరదల్లో మాట్లాడకపోతే ఆడవిల్ల అనుకుంటది, నా అవ్వ చచ్చిపోయిన కాంచలి, నా అవ్వ చచ్చిపోయిన కాంచలి, నా వదినల్లు నా తోడి మాట్లాడతలేరు, నా మరదళ్ళు నా తోడి మాట్లాడతలేరని ఆడపిల్లలు రచ్చగారిల్లల్లా సెల్లల్ల చిలకల్ల వేలగాడ ఓ అవ్వా నా వదినల్లు నా తోడి మాట్లాడతలేరు, నా మరదళ్ళు నా తోడి మాట్లాడతలేరు అని ఆడి పిల్లలు సెల్లల్ల చిలకల్ల కుమిలిపోతారు అక్కలారా. అయ్యా ఆడి పిల్లలయ్యవ్వా అయ్యో గర్ర గర్ర తోట ఇక ఒక్కొక్క మాట మాట ఒల్లించుకుంటా గా బిడ్డలు ఎడతారే అవ్వా.
అడవిలో కర్ర కర్ర తోట ఒక్కొక్క వాడ ఒళ్ళెత్తుకుంటా ఎత్తలేవు.
ఆడి పిల్లను అత్తగారింటి కాడ కుమిలిపోవంగా అమ్మగారింటి కాడ ఇంటి పక్క పంటలు ఇంటి కాడ పండుగ అయితే గా పండుగ మొదలావు గా బిడ్డలకి ఏర్పడితే నా అమ్మగారింటి పోకుండా నా ఇంటి పక్క పంటల ఇంటికి నేను పోతానని బిడ్డ ఈయక పోతుకోని గా బిడ్డ అవ్వగారింటికి వచ్చినాడు తోడబుట్టిన అన్నో తమ్ముడో ఎదురుంగ ఉరికాచి ఓ చెల్లెలా నిన్ను నా ఇంటికి తీసుకుపోతానంటే చెల్లె నీ భార్య అలనాడు చూస్తున్నా నా భార్య నీ వదిన నిన్నేదన వాటంటది. ఓ చెల్లెలా నువ్వు నా ఇంటికి రాకుండా మంచిదే, నీ కొడుకులకు నీ బిడ్డలకి ఏమన్నా కొనుక్కపో చెల్లని ఓ వంద రూపాయలు చేతులు పెడితే ఆడి పిల్లనుకుంటది నాన్న నాకు ఒక్క వంద ఇచ్చిందని ఆ వందకు ఇంకొక వంద కలుపుకొని అన్నమైన తీర కొనుక్కొని నాన్న నాకు తీర పెట్టిండు, నాన్న నాకు తీర పెట్టాడు. పది మంది ఆడి పిల్లలు గొప్ప చెప్పుకుంటారా. నాకు అన్నదమ్ముల దిక్కు నాకు లేకపోయా అయ్యో వాటి రోజుల్లా ఓ నాయనా సాగుకు లేతలేదు ముద్ర లేదన్నారు.
అనాథమ్ముల దిక్కు నాకు లేకపాయే ఇవాటి రోజుల్లా.
ఇవాళ ఇంటి లోపడారే మంట కలిసి మానవుడు అన్నారు అక్కలారా. ఇవాళ జరిగే పండుగనగా ఈ యొక్క గ్రామంలోన ఈ ఆత్మకల్లా బస్కవారిల్లల్లా చక్కని ఐలన్న ప్రాణం పోంగా కడపార ముగ్గురు కొడుకుల కన్నాడు. ఆత్మకల్లా ఐలయ్య ఒక్క బిడ్డలు కన్నాడు. గా తండ్రి ఐలయ్య ప్రేరముకి ముగ్గురు కొడుకులు ఎదిగేసరే కన్న బిడ్డ అది కచ్చల చేసుకున్న భార్య లచ్చవాది కచ్చిందా నా భార్య లచ్చవా అయ్యో నీ దండ నా దండ మన దండవాసే బామ మన ప్రేమ దీని నాదా నన్ను ఏ కొడుకు చేతునా నువ్వు ఎండిపోతివి నాదా ఏ కోడళ్ళ
ఏ కొడుకు లేదురా ఎడిపోదురా కోడళ్ళ చేతులా పెళ్లి
నన్ను పెట్టిపోతుంది నాదా నా బిడ్డ రావే బిడ్డ, అయ్యో నా బిడ్డ కోవాలా ఓ బిడ్డ కోవాలా అడిగిన బిడ్డ నా ముగ్గురు కొడుకులార కోడలార నేను వెళ్ళిపోతున్నానయ్యా.
ఇలారావే బిడ్డు నా బిడ్డ కోవాలా.
నా ముగ్గురు కొడుకులారా, నా కొడక సమ్మయ్యా, నా కొడక రారా కొడక, నా నడుపు కొడక రాములు, అయ్యా నేను పోతా ఉన్నా.
ముగ్గురు కొడుకులారా నా కొడుకు సమ్మయ్య కొడుకు నా కొడుకు రాములు నేను పోతా ఉన్నా చిన్న కొడుకు శ్రీనివాసు.
నా చిన్న కొడుక శ్రీనివాసు, ఊరి కొడక శ్రీనివాసు, నేను వెళ్ళిపోతున్నా. నా ముగ్గురు కోడళ్ళ నా బాగా తీరింది. నా కోడలా సులోచన, ఓ కోడలా అని తవ్వ చిన్న కోడల రానవ్వ నీరెళ్ళిపోతన్న బిడ్డ. నా బిడ్డ ఉంటదవ్వా, నేను బిడ్డల్లా బిడ్డోలే, అయ్య మిమ్మల్ని చూసుకున్నా నా బిడ్డలే కోవాలా, నువ్వు రేపు పొద్దుగా
బిడ్డ ఉంటే బిడ్డలా బిడ్డోలే మిమ్మల్ని చూసుకున్నా బిడ్డలే కోవాలా రేపు పోతారా.
ఓ ఇటు నువ్వు రేపు పొద్దుగాలే నీ అత్తగారింటికి పోతుంటే మీ అమ్మ నచ్చమ్మా ఇల్లు కూరలో నీ చుట్టూ తిరుగుతలే బిడ్డ. నువ్వు అవకు తీరలేప్పా, నువ్వు అవకు ధైర్యం చెప్పా.
అవకు తీరే చెప్పు అవకు ధైర్యం చెప్పు కొడుకోడల్లారా బిడ్డవోలే మిమ్మ మిమ్మల్ని చూసుకున్నా అత్త పైన బిడ్డ.
నా ముగ్గురు కోడల్లారా మిమ్మల్ని బిడ్డ పోలే నిన్ను అవ్వ మిమ్మల్ని చూసుకున్నా నీ అత్త భైరవ బిడ్డ. ఓ కోడల్లారా ఇవాళ మిమ్మల్ని బిడ్డ చూసుకున్నా నా బిడ్డ వచ్చినాడు. మీరు అన్నదమ్ములే అక్కయ్యలో కలిసి వెళుతుంటారు అవ్వా. అయ్య ముగ్గురు కోడల్లారా, నా కోడలా సులోచన, నా కోడలా నీతా,
ముగ్గురు కోడల్లారా కోడల సులోచన కోడల
ఓ చిన్న కోడల రానవ్వా, మీరు కాలని రాజాల ఉన్నా మేము సాధన సాధగా గడిన వద్ద కుక్కిల పడితే అవ్వా నా ఇంటి గచ్చా.
నా ఇంటి గజ్జో.
ఓ కోడలా నడుపు కోడలా నీతవ్వా, నువ్వు తండ్రి నా సేవ చేతివా బిడ్డ. నా ఇంటి కాడ బుక్కెడన్న ఉడకబెట్టి నాకేసినవా. ఓ కోడలార నేను వెళ్ళిపోతన్నా, నా బిడ్డ ఉంటది కోరవ్వా. కడ్డ వచ్చినాడు బాధ కలిగినాడు నా బిడ్డ వద్దే మీరు అక్క ఎల్లల్లోలే నా బిడ్డకు మీరు తీరలే పులి ధైర్యం చెప్పులేవా. అయ్యో అయ్యో కొడుకులా, అయ్యో నేను పోతా ఉన్నా.
అయ్యో కొడుకులారా నేను పోతా ఉన్నా అబ్బాయిలో కొడుకు భార్యలచ్చవా
నీ అవ్వ బైరం కొడుకు, నా భార్య లచ్చవ్వ, అయ్య నీ దండ నా దండ బామా ఓ బామా,
నీదంట నాదంట బాబా ఓ బాబా
అయ్యా నీ దండ నా దండ బామా ఓ బామా,
నీదంట నాదంట బాబా ఓ బాబా.
మన దండవాది పోయినాదా ఓ బామా,
దండవాది పోయి రాదా ఓ బాబా.
దండవాది పోయినాదా ఓ బామా.
దండవాది పోయి రాదా ఓ బాబా.
ఓ మనవరాలారా, నా బిడ్డ బిడ్డలాల, కొడుకు బిడ్డలారా, నా కొడుకు కొడుకులారా, ఓ మనవర మనవరాలారా, మీకు తాతంటే లేని ప్రేమలా బిడ్డ నా మనవరాలారా.